హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నటువంటి ఇది 23 గుంటల ల్యాండ్ అండి. ఇది కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్. ఇది మనకిది చూడండి, ఇది 15 ఫీట్ రోడ్. ఇది మనకు 23 గుంటాసు. ఇది మంచి రేటుకు ఇవ్వడం జరుగుతుంది, కొంచెం తక్కువ రేటుకు. ఓనర్కు అర్జెంటుగా ఉండడం వల్ల దీన్ని అమ్మడం అనేటువంటి జరుగుతుంది. దీని యొక్క పూర్తి వివరాలు తెలియాలంటే మీరు మా NMR ప్రాపర్టీని సంప్రదించగలరు. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేయని వారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు చేసుకోండి. ముందు ముందు మేము పెట్టేటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో దానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ లైక్స్, మీ షేర్స్ చేయడం వల్ల మాకు ఇంకా వ్యూస్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము మంచి మంచి ప్రాపర్టీలను పెట్టడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you very much.